Welcome to G News Channel Telugu.
మహనీయుడు, మానవతావాది, ఒక గొప్ప సంస్కర్త ఈ నరేంద్ర మోడీ గారు మన భారతదేశానికి ప్రధానిగా ఆరూరి రమేష్ గారిని వరంగల్ పార్లమెంట్ నుంచి మనం గెలిపించి పంపించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ సాయంకాలం మీ అందరూ కూడా ఇంత శ్రమతోటి వేచి ఉన్నందుకు మీకు ధన్యవాదాలు.
సర్కారు ఉంటేనే మీకు ఇచ్చిన ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు అమలైతాయని మాట్లాడుతున్నారు. ఎవరు? గాడిద గుడ్డు. ఎవరు మాట్లాడుతున్నారు? గాడిద గుడ్డు పట్టుకొని తిరిగేటోళ్ళు. ఏం చెప్పిందమ్మా మొన్న మా కాలన్న నిలబడేటప్పుడు మొన్న ఏం జరిగింది? ఓగా మా రైతన్నలు ఉన్నారు ఈడ, చెప్పాలి, గుర్తు చెయ్యాలి. ఏమన్నారు? రైతన్నలారా లక్ష కాదు రెండు లక్షలు జల్దీ తెచ్చుకోండి, నాలుగో తారీఖు ప్రమాణ స్వీకారం చేస్తున్నా, తొమ్మిదో తారీఖు రెండు లక్షలు రుణమాఫీ కట్టమన్నాడు. అయిందానే? అయిందా? వినబడతలేదు. కాలే, గాడిద గుడ్డయింది. ఇంకేం చెప్పిండు? ప్రతి క్వింటాలకు ఐదు వందలు బోనస్. బోనస్ వచ్చినాయా? ఏమైంది? గాడిద గుడ్డు వచ్చింది. ఇంకేం చెప్పిండు? పదివేల రైతు బంధును పదిహేను వేలు ఇస్తా అన్నాడు. వచ్చిందానే? వచ్చిందా? వినబడతలే. మా కౌలు రైతుకు పన్నెండు వేలు అన్నాడు. వచ్చిందా? ఈరోజు మన దేశ ప్రధాని రైతాంగం కోసం ఎరువులపై విత్తనాలపై సబ్సిడీలు ఇచ్చి మా రైతాంగానికి సకాలంలో ఎరువులు విత్తనాలు అందించిన మహానుభావుడు మోడీ, మోడీ, మోడీ. మరి అలాంటి నాయకుడు కావాలా? ఈ అమలు కాని హామీలు ఇచ్చే నాయకులు కావాలా? మీరు ఆలోచించుకోవాలని ఈ సందర్భంగా నేను మీకు మనవి చేస్తున్నా. మా అక్క చెల్లెళ్ళు ఉన్నారు, చాలా ఆశపడ్డారు. ఏమన్నాడు అన్నా, రేపు ఈ నాలుగున నేను అధికారంలోకి వస్తున్న అక్కలు చెల్లెలు, నేను రాగానే మీ జీరో అకౌంట్లో ధన ధన్ నెలకు రెండు వేల ఐదు వందలు వేస్తా అన్నారు. వచ్చినాయి అక్క? అదో సప్పుడు చేస్తలేరు, వచ్చినట్టున్నాయి కోలాట పోలకు. మీకు వచ్చినాయి కదా? రాలేదా? రాలే. ఇంకేం చెప్పిండు? మా వృద్ధులకు, మా వితంతుకు, మా నేతన్నకు, మా గీతన్నకు, మా ఒంటరిసికి, మా బోధకాలు బాధితులకు రెండు వేల నుండి నాలుగు వేల పెన్షన్ ఇస్తా అన్నాడు. వచ్చిందానే? వచ్చిందా? మా దివ్యాంగులకు ఆరు వేలు ఇస్తా అన్నారు. వచ్చిందా?
ఇక మా అక్కలకి ఇంకేం చెప్పిండు, మా అవ్వలకు పొలగాళ్ళ పెళ్లి జల్దీ చేయి, లక్ష నూట పదాల మీద తులం బంగారం పెట్టి ఇంటికి పంపుతా అన్నాడు. వచ్చిందా? ఉప్పు డబ్బాలు లేదా, పప్పు డబ్బాలు లేదా బంగారం? ఇగో ఇది పరిస్థితి అమ్మా, కాంగ్రెస్ పరిస్థితి. వేద్దామా పార్టీకి? మోసపడదామా? గోసపడదామా? దేశాన్ని ఆగం చేద్దామా? బిడ్డల భవిష్యత్ ఆగం చేద్దామా? మరి ఆ పార్టీ అభ్యర్థి ఎవరో చెప్పిండ్రు, కావ్య నజరుద్దీన్ గారు ఫ్రమ్ గుంటూరు. మరి బీఆర్ఎస్ పార్టీ నుండి కూడా సుధీర్ కుమార్ గారు వస్తున్నారు, కరీంనగర్ పార్లమెంట్ కు సంబంధించిన వ్యక్తి. మరి కరీంనగర్ పార్లమెంట్ కు సంబంధించిన వ్యక్తి కావాలా, గుంటూరు వాసి కావాలా, పక్కా లోకల్ ఈ దళిత బిడ్డ కావాలా? దయచేసి మీరు ఆలోచించాలని ఈ సందర్భంగా మీకు నేను మనవి చేస్తున్నా.